దళితులను విభజిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు సమంజసంగా లేదన్నారు మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్. రాజ్యాంగంలో లేని విధంగా దళితుల విభజించడం దేశానికి క్షేమం కాదని తెలిపారు. రాష్ట్ర విభజనకు కూడా ఇదే కారణమన్నారు. దేశం కూడా ఉత్తర దక్షిణ దేశాలుగా చీలిపోయే అవకాశం ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దళితుల విభజనపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలని చింతామోహన్ డిమాండ్ చేశారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములపై కార్పొరేట్ శక్తుల కన్ను పడిందన్న ఆయన అందుకే దాన్ని పాతరవేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. బ్యాంకులను దుర్వినియోగం చేయడం దారుణమంటూ వ్యాఖ్యానించారు మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్.
పవన్ కళ్యాణ్, నేను అడుగుతున్నా, నిన్ననే మీకు క్లాసుకి రికగ్నిషన్ వచ్చింది ఎలక్షన్ కమిషన్ నుంచి. ఏంటి నీ ఆలోచన? ఏంది ఈ మాలామాదిగలు రెండు చేయాలన్నది నీ ఆలోచన ఉంటే చెప్పు, ధైర్యంగా ధీమాగా చెప్పు అని నేను ప్రశ్నిస్తూ, రెండోది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేమందరం నిక్కర్లు వేసుకొని తిరిగాం చిన్నప్పుడు, 50-60 సంవత్సరాల క్రితం. ఎట్టయితేనే సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత ఇందిరాగాంధీ పునాది రాయి వేసింది. వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. 25,000 ఎకరాల భూమిని రైతులు త్యాగం చేశారు ఉక్కు ఫ్యాక్టరీకి. వాళ్ళందరి త్యాగాలు, అమృతరావు అక్కడ గుంటూరులో కూర్చొని చేసిన సత్యాగ్రహం, కొంతమంది చనిపోవడం, పోలీస్ కాల్పులు ఎన్ని జరిగిన తర్వాత వచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కొంతమంది కార్పొరేట్లకు అమ్మి డబ్బు చేసుకోవాలన్న ఆలోచన భారతీయ జనతా పార్టీకి కలిగింది. 25,000 ఎకరాలు, ఒక్కొక్క ఎకరా 100 కోట్లు అవుతుంది ఈరోజు. ఆ రోజు రైతులు చేసినటువంటి త్యాగం ఎకరా 100 కోట్లు అవుతుంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అనేది వస్తా వస్తా చూసి వచ్చాను. ఈరోజు మధ్యలో ఉంది, విలువ పెరిగిపోయింది. ఆ భూముల పైన కార్పొరేట్లకు ఆశ పుట్టింది, ఆలోచన పుట్టింది. దాన్ని ఏ విధంగా అయినా కొట్టేయాలన్న ఉద్దేశం పడ్డది. భారతీయ జనతా పార్టీ నాయకులకు చెప్పడంతో సైలెంట్ గా సిక్కు చేస్తా వస్తున్నారు దాన్ని.